శివాయ్ గొంతు విని వాణి డోర్ వైపు చూస్తే శివాయ్ అక్కడ నిలబడి కోపంగా ఆదర్శ్ ని చూస్తున్నాడు. సియా శివాయ్ ని చూసి శివాయ్ అంటూ లేచి నిలబడుతుంది. ఆదర్శ్ వెనక్కి తిరిగి చూస్తే తన ఎదురుగా శివాయ్ ని చూసి తను భయపడతాడు. శివాయ్ తనకి ఒక యమరాజులా కనిపిస్తున్నాడు. తన కళ్ళు కోపంలో ఎర్రగా మారిపోయాయి. ఆదర్శ్ అంటాడు, శివాయ్ తనే నన్ను ఇక్కడికి తీసుకువచ్చింది అని. శివాయ్ కోపంగా అరుస్తూ అంటాడు, నీకు ఎంత ధైర్యం నా భార్య మీద చేయి వేయడానికి అని. ఆదర్శ్ శివాయ్ సియాని తన భార్య అనడం విని తను ఆశ్చర్యపోయి తను నీ భార్య అంటూ నేను నిజం చెప్తున్నాను శివాయ్ తనే నన్ను ఇక్కడికి తీసుకువచ్చింది అని అంటాడు. శివాయ్ పెద్దగా అరుస్తూ నీకు ఎంత ధైర్యం శివాయ్ ఖురానా భార్య మీద చేయి వేయడానికి అంటూ తను ఆదర్శ్ వైపు వెళ్లి తన పొట్ట మీద తన కాలితో కొడతాడు. శివాయ్ గొంతు మెన్షన్ మొత్తం వినిపిస్తుంది. శివాయ్ ఆదర్శ్ ని తన కాలితో తాంతాడు. దానితో తను వెళ్లి గోడకి తగిలి కింద పడతాడు. శివాయ్ ఆదర్శ్ ని పట్టుకుని పైకి లేపి తన కాలర్ పట్టుకుని తన ముఖం మీద తన పొట్టలో పంచ్ చేస్తూ ఉంటాడు. తను తనని కాలితో కిక్ చేస్తాడు. దాంతో ఆదర్శ్ గ్లాస్ డోర్కి తగిలి ఆ డోర్ పగిలిపోయింది. ఆ గ్లాస్ పెంకులు ఆదర్శ్ కి గుచ్చుకుంటాయి. ఆదర్శ్ లేచి నిలబడేంత ఓపిక కూడా తనకు లేదు. అయినా తను శివాయ్తో అంటాడు, శివాయ్ నువ్వు నీ తమ్ముడితో ఇలా ఎలా చేస్తావో, అది కూడా ఒక మామూలు అమ్మాయి కోసం అని. తన మాట పూర్తి అయ్యేలోపే శివాయ్ ఆదర్శ్ దగ్గరకి వెళ్లి తన కాలర్ పట్టుకుని తనని పైకి లేపి తనని కోపంగా కొడుతూ ఉంటాడు. ఆదర్శ్ రూమ్ నుండి బయటకు పడతాడు. తను లేచి నిలబడే పరిస్థితిలో కూడా లేదు. తన బాడీ నుండి తన తల నుండి రక్తం కారుతోంది. శివాయ్ వెళ్లి ఆదర్శ్ ని పట్టుకుని తన తలతో ఆదర్శ్ తల మీద కొడతాడు. దాంతో ఆదర్శ్ కళ్ళు తిరిగి మెట్ల మీద నుండి జారుకుంటూ కింద పడతాడు. ఈ శబ్దాలకు బయటికి కూడా వినిపిస్తున్నాయి. మ్యూజిక్ కూడా ఆగపోయింది. ఈ శబ్దాలు విని కౌసల్య గారు కామిని కూడా లోపలికి వస్తారు. వాళ్ళు లోపలికి వచ్చి చూస్తే శివాయ్ ఆదర్శ్ ని కింద పడేస్తూ కొడుతున్నాడు. కామిని శివాయ్ మీద అరుస్తూ శివాయ్ ఏం చేస్తున్నావ్ నువ్వు అని ఆదర్శ్ దగ్గరకి వెళ్లి తనని సంభాలిస్తూ అంటుంది, ఏం చేశాడు నా కొడుకు? శివాయ్ పెద్దగా అరుస్తూ అంటాడు, ఏం చేశాడో తననే అడుగు, తనకి ఎంత ధైర్యం సియా మీద చేయి వేయడానికి అని అంటాడు. కామిని అంటుంది, తన కోసం నీకు ఎందుకు బాధగా ఉంది? ఒక మామూలు అమ్మాయి కోసం నా కొడుకు నీ ఇలా చేసావ్. నేను అడుగుతున్నాను, ఎవరు తను? నీకు నాకు తెలీదు అనుకుంటున్నావా? నువ్వే తన వెనకాల పడ్డావ్. తనకి నీకు మధ్య ఏం జరుగుతుందో మాకు తెలియదు అనుకుంటున్నావా? మేము ఏమన్నా గుడ్డి వాళ్లమా? తనకి నీకు ఏం సంబంధం? తను నీ రూంలోకి వెళ్లడం నేను నా కళ్లతో చూశాను. తను ఏ హక్కుతో నీ రూంలోకి వస్తుంది? తను నీకు ఏమవుతుంది అని అంటుంది. శివాయ్ పెద్దగా అరుస్తూ తను నా భార్య సియా శివాయ్ ఖురానా, నా భార్య మీద ఎవరైనా చేయి వేస్తే తన ప్రాణాలు తీస్తాను అని అంటాడు. సియా ఇప్పుడు కూడా స్టోర్ రూంలో ఏడుస్తూ భయపడుతూ అక్కడే కూర్చుని ఉంటుంది. తను తన స్పృహలో లేదు, కానీ తనకి శివాయ్ మాటలు వినిపిస్తున్నాయి. కౌసల్య గారు అటు ఇటు చూసి శివాయ్తో అంటుంది, శివాయ్ సియా ఎక్కడా అని. శివాయ్ తన అదే టోన్లో చెప్తాడు, సియా స్టోర్ రూంలో ఉందని. కౌసల్య గారు స్టోర్ రూంలో వెళ్లి చూస్తే సియా ఏడుస్తూ భయపడుతూ ఉంటుంది. కౌసల్య గారు అంటుంది, సియా తల్లి అని. సియాని తన గుండెలకి హత్తుకొని అంటుంది, సియా తల్లి నువ్వు భయపడకు, నీతో నీ అమ్మమ్మ ఉంది, శివాయ్ ఉన్నాడు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని సియాని లేపి నిలబెట్టి తనని సంభాలిస్తూ శివాయ్ రూంలోకి తీసుకువెళుతుంది. శివాయ్ మాటలు విని కామిని ఆశ్చర్యపోతుంది. తను అంటుంది, లేదు ఇదంతా అబద్ధం, తను నీ భార్య అయితే మీరు మాకు ఆ విషయం ఎందుకు చెప్పలేదు, మా దగ్గర ఎందుకు దాచారు? తను నీ భార్య అయినా కూడా నేను ఖచ్చితంగా చెప్తాము, తనే ఆదర్శ్ ని ఇరికించడానికి ఇలా చేసి ఉంటుంది, తను ఒక దిగజారిపోయిన అమ్మాయి, నా ఆదర్శ్ అలాంటివాడు కాదు, నువ్వు ఆ అమ్మాయి కోసం నీ తమ్ముడితో ఇలా చేస్తావా అని అంటుంది. శివాయ్ పెద్దగా అరుస్తూ, ఇంకా ఒక మాట, మీరు సియా గురించి మాట్లాడినా నేను మరచిపోతాను, మీరు నాకు ఏమవుతారో అంటూ తన బాడీ గార్డ్ అంగద్ వైపు చూసి అంగద్ తనని హాస్పిటల్లో జాయిన్ చేసి తనకి నయం అయిన తర్వాత తనని ఢిల్లీ ఫ్లైట్లో కూర్చోపెట్టు అని అంటాడు. శివాయ్ మాటలకి కామిని ఆశ్చర్యపోతుంది. తనకి అనిపించలేదు శివాయ్ సియాకి సపోర్ట్గా తనకి ఎదురు మాట్లాడతాడు అని. శివాయ్ గెస్ట్లతో పార్టీ ఓవర్ అని చెప్తాడు. గెస్ట్లు అందరూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇప్పటికే హాల్ మొత్తం ఖాళీ అయిపోతుంది. శివాయ్ కూడా తన రూంలోకి వెళతాడు. తను లోపలికి వెళ్ళి చూస్తే సియా కౌసల్య గారి భుజం మీద తన తల పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది.
సియా అలా ఏడవడం చూసి శివాయ్ గుండెల్లో బాధగా అనిపిస్తుంది. శివాయ్ని చూసి కౌసల్య గారు అంటుంది, శివాయ్ చూడు సియా అసలు ఏడవడం ఆపడం లేదు, ఇప్పుడు తనని నువ్వే సంభాళించు అని అంటుంది. శివాయ్ సియా దగ్గర కూర్చుని, సియా రిలాక్స్, నువ్వు బానే ఉన్నావు చూడు, నీతో నానమ్మ ఉంది, నేను ఉన్నాను, ప్లీజ్ ఏడవడం ఆపు అని అంటాడు. సియా తన కళ్ళు తుడుచుకొని నేను స్నానం చేయాలి అని అంటుంది. సియా మాటలకి శివాయ్, కౌసల్య గారు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. కౌసల్య గారు సియా తల మీద ప్రేమగా చేయి పెట్టి సరే అమ్మా నువ్వు వెళ్ళు అని అంటుంది. సియా తన బట్టలు కూడా తీసుకోకుండా వాష్రూంలోకి వెళుతుంది. కౌసల్య గారు శివాయ్తో అంటుంది, శివ ఇదంతా నా వల్లే, నేను సియా నీ ఫ్రెండ్ అని చెప్పకపోతే ఆదర్శ్ ఇలాంటి పని చేసేవాడు కాదు, ఇదంతా నా వల్లే, నాకు తెలీదు మీ ఇద్దరి మధ్య అంతా బాగైంది అని కౌసల్య గారు గిల్టీగా ఫీల్ అవుతూ అంటుంది. శివాయ్ అంటాడు, నానమ్మ మీరు ఎందుకు మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకుంటున్నారు, దీనిలో మీ తప్పు ఏం లేదు అని అంటాడు. కౌసల్య గారు శివాయ్ భుజం మీద చేయి వేసి, శివాయ్ నేను అనుకోలేదు నీ కోపం ఇంత త్వరగా పోతుంది అని, నువ్వు సియాని క్షమిస్తావు అని అంటుంది. శివాయ్ అంటాడు, క్షమాపణ నేను తనని అడగాలి నానమ్మ, నేను కోపంలో ఇదంతా చేశాను, కానీ ప్రతిసారి నా మనస్సు నాకు చెప్తుంది పింకుతో ఏదైతే జరిగిందో దానిలో సియా ఎక్కడా లేదు, అయినా తనకి శిక్ష పడింది, నేను ఈ పెళ్లిని ఒప్పుకోలేదు, తనని నా భార్యగా ఒప్పుకోలేదు, తనని ఒంటరిగా వదిలేసి వచ్చేశాను, అయినా తను తిరిగి నా దగ్గరకి వచ్చింది, ఈ పెళ్లిని కూడా యాక్సెప్ట్ చేసింది అంటూ శివాయ్ కళ్లలో నీళ్లు తిరుగుతాయి. శివాయ్ని చూసి కౌసల్య గారు శివాయ్ ముఖాన్ని తన చేతులతో పట్టుకుని, శివాయ్ నేను నీ ఈ రూపాన్ని మొదటిసారి చూస్తున్నాను, నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నువ్వు సియా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, నేను భోజనం పంపిస్తాను, తనకి నచ్చ చెప్పి తినిపించు అని అక్కడ నుండి వెళుతుంది. శివ ఈ సియా ఏంటి ఇంకా రాలేదు అని వాష్రూమ్ డోర్ నాక్ చేస్తే డోర్ ఓపెన్ అవుతుంది. సియా లోపల షవర్ ఆన్ చేసి కింద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. తన కన్నీళ్లు ఆ నీళ్లలో కలిసిపోతున్నాయి. శివాయ్ సియా దగ్గరకి వెళ్లి సియా ఏం చేస్తున్నావ్ అని షవర్ ఆఫ్ చేసి, పిచ్చి పట్టిందా ఇంకా ఏడుస్తున్నావ్, నేను నీకు చెప్పాను కదా ఇలా ఏడిస్తే నీ ఆరోగ్యం పాడవుతుంది అని సియాని తన ఒడిలోకి ఎత్తుకుని రూంలోకి తీసుకువచ్చు. అల్మారాలో బట్టలు తీసుకుని సియాకి బట్టలు చేంజ్ చేసుకోమని చెప్తాడు. కానీ సియా ఏం మాట్లాడకుండా అలానే చూస్తుంది. శివాయ్ సియా చీర తన బాడీ నుండి వేరు చేస్తాడు. సియా ఆశ్చర్యంగా శివాయ్ వైపు చూస్తుంది. శివాయ్ సియా మూడ్ చేంజ్ చేయడానికి తనని ఆట పట్టిస్తూ అంటాడు, ఏంటి అలా చూస్తున్నావ్, నేను ఏదో నిన్ను బట్టలు లేకుండా చూడనట్లు అని అంటాడు. సియా ఏం మాట్లాడకుండా అలానే చూస్తుంది. శివాయ్ తన బట్టలు చేంజ్ చేసి తనకి ఒక పింక్ నైట్ డ్రెస్ వేస్తాడు. శివాయ్ సియాతో, సియా నువ్వు ఈ పింక్ నైట్ డ్రెస్లో చాలా బాగున్నావని అంటాడు. తరువాత తను సియాని బెడ్ మీద కూర్చోపెట్టి భోజనం ప్లేట్ తీసుకొని, సియా ఈరోజు నేను నీకు నా చేతులతో తినిపిస్తాను అని అంటాడు. శివాయ్ సియాకి తినిపించబోతే సియా చాలా కష్టంగా నాకు వద్దు అని ఏడుస్తూ అక్కడ నుండి లేచి కిటికీ దగ్గరకు వెళ్లి నిలబడుతుంది. శివాయ్ భోజనం ప్లేట్ అక్కడే పెట్టి సియా దగ్గరకి వెళ్లి తనని వెనక నుండి హగ్ చేసుకుని అంటాడు, ఏదైతే జరిగిందో అది ఒక పీడ కల్లా, దాన్ని మర్చిపో అని సియాని తన వైపు తిప్పి, తప్పు నాదే, నేను నీతో చాలా పెద్ద తప్పు చేశాను, నువ్వు నా భార్యవి అని నేను ప్రపంచం ముందు దాచాను, లేదంటే ఎవరు నిన్ను చూసేంత ధైర్యం కూడా చేయరు, కాని ఇప్పుడు ఇంకా అలా జరగదు అని తను సియా చేతిని తన చేతిలోకి తీసుకుని, నువ్వు నా భార్యవి, నేను నీకు మాట ఇస్తున్నా, నేను నిన్ను నా నుండి ఎప్పుడూ దూరం అవ్వనివ్వను, నేను నిన్ను ఎప్పుడూ ఒంటరిగా వదలను అని అంటాడు. శివాయ్ మాటలు విని సియా గట్టిగా తన కళ్ళు మూసుకుంటుంది. తను శివాయ్ నుండి ఇదే కోరుకుంటుంది. సియా శివాయ్ని హగ్ చేసుకుని ఏడుస్తుంది. శివాయ్ సియా ముఖాన్ని తన చేతులతో పట్టుకుని సియా కన్నీళ్లు తుడిచి తన కళ్ల మీద కిస్ చేసి, సియా నువ్వు ఏడవడం నేను చూడలేను అని తనని తన ఒడిలోకి ఎత్తుకొని బెడ్ మీద కూర్చుంటాడు. శివాయ్ సియా తలని తన గుండెల మీద పెట్టుకుని తన వీపు నిమురుతూ ఉంటాడు. సియా కూడా శివాయ్ ని హగ్ చేసుకుని ప్రశాంతంగా తన కళ్ళు మూసుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత సియా నిద్రపోతుంది. శివాయ్ కూడా సియాని తన గుండెలకి హత్తుకుని బెడ్ మీద పనుకుని ఈరోజు జరిగింది ఆలోచిస్తూ నిద్రపోతాడు. తరువాత రోజు శివాయ్ నిద్ర లేవగానే తన ఎదురుగా సియా అమాయకపు ముఖం కనిపిస్తుంది. శివాయ్ సియా ఫోర్ హెడ్ మీద కిస్ చేసి వాష్రూమ్ లోకి వెళతాడు.
తరువాత తను ఫ్రెష్ అయ్యి వచ్చి చూస్తే ఇప్పుడు కూడా సియా నిద్రపోతూనే ఉంది. సియాని చూసి శివాయ్ ముఖం మీద స్మైల్ వస్తుంది. తను ఆఫీసుకి రెడీ అయి కిందకి వస్తాడు. హాల్లో కౌసల్య గారు న్యూస్ చూస్తూ ఉంటుంది. ఆ న్యూస్ చూసి శివాయ్ ఒక్క క్షణం అక్కడే ఆగపోతాడు. తర్వాత కౌసల్య గారి పక్కన వచ్చి కూర్చుంటాడు. కౌసల్య గారు శివాయ్ వైపు చూసి, శివాయ్ నువ్వు నిన్న రాత్రే కదా నీ పెళ్లి యాక్సెప్ట్ చేసింది, ఇంతలోనే ఈ విషయం మీడియా వాళ్ళకి ఎలా తెలిసింది, ఇది ఇంతలోనే ఇంత పెద్ద బ్రేకింగ్ న్యూస్ ఎలా అయింది అని అంటుంది. శివాయ్ అంటాడు, మంచిదేలే నానమ్మ, ఇప్పుడు ఇందులో దాచిపెట్టేది ఏముంది అని అంటాడు. కౌసల్య గారు అంటుంది, శివాయ్ ప్రారంభ్ గారు ఆయన తాన్యాతో నీ పెళ్లి చేయాలి అనుకుంటున్నారు కదా, ఆయన నీ పెళ్లి గురించి కూడా చాలాసార్లు అడిగారు, కానీ మనం ఏం సమాధానం చెప్పలేదు. తాన్యా పుట్టినరోజు అప్పుడు కూడా ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేశారు. ఆయన ఈ న్యూస్ చూసి ఏమనుకుంటారు, ఆయన నీ బిజినెస్ పార్ట్నర్ కూడా కదా, ఈ న్యూస్ చూసి ఆయనకి నీ మీద కోపం వస్తుందేమో అని అంటుంది. వాట్ నానమ్మ, ఆయన నా బిజినెస్ పార్ట్నర్ అయితే నేను ఆయన కూతుర్నే పెళ్లి చేసుకోవాలా? ఆయన నా మీద అలిగినా కోపపడినా ఆయనకే నష్టం, నాకు ఆయన గురించి బాగా తెలుసు, ఆయన తన కూతురికి నచ్చి చెప్తారులే అని లేచి నిలబడతాడు. కౌసల్య గారు అంటుంది, తాన్యా ఈ న్యూస్ చూసి ఎలా రియాక్ట్ అవుతుందో అని అంటుంది. బజాజ్ మెన్షన్లో తాన్యా తన రూంలోని టీవీలో న్యూస్ చూసి కోపంగా ఫ్లవర్ వాజ్ తీసుకుని టీవీ మీద విసిరి కొడుతుంది. తను కోపంగా తన రూంలో ఉన్న సామాన్ విసిరేస్తూ, లేదు ఇదంతా అబద్ధం, శివ ఎవర్నీ పెళ్లి చేసుకోలేదు అని అంటూ ఉంటుంది. ప్రారంభ్ గారు ఆ శబ్దాలు విని తన కూతురు రూంలోకి వచ్చి తాన్యా ఏం చేస్తున్నావ్ అని అంటారు. తాన్యా అంటుంది, డాడ్ చూడండి, ఈ టీవీ వాళ్ళు ఏదేదో న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు, శివాయ్కి పెళ్ళయింది అంట, ఇదంతా అబద్ధం కదా, శివాయ్ నన్ను ప్రేమిస్తున్ నాడు తను అలా ఎలా చేస్తాడు అని అంటుంది. ప్రారంభ్ గారు తాన్యా తను పెళ్లి చేసుకున్నాడు, తను ఆ పనికి మాలిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని అంటాడు.
సియా అంటుంది, అంటే తను నాకు దక్కడా డాడ్ అని అంటుంది. ప్రారంభ్ గారు అంటారు, తను నీకే సొంతం, ఖురానా ఎంపైర్కి ఓనర్ నువ్వే అవుతావు అని అంటాడు. తాన్యా అంటుంది, కాని ఎలా డాడ్ అని. ప్రారంభ్ గారు అంటారు, దాని గురించి నువ్వు టెన్షన్ పడకు శివాయ్ కోరుకున్నా కోరుకోకపోయినా తను నీ సొంతం. ఆ శివాయ్ ఖురానా బలహీనత నా దగ్గర ఉంది, ఇప్పుడు తను నేను ఆడించినట్లు ఆడతాడు అని అంటాడు. తరువాత ఏం జరుగుతుంది, శివాయ్ బలహీనత ఏంటి, అది ప్రారంభ్ గారి దగ్గర ఎలా ఉంది తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.